లేదా చీపురు పుల్ల తీస్తారు, పళ్ళలో పెడతారు, లేదా ఇంకా సన్నగా ఏదైనా కావచ్చు, అది మంచిదా చెడుదా, పెట్టొచ్చా పెట్టరాదా, ఎందుకంటే మనకున్న అవసరం అప్పటి బాధ అది కాబట్టి పెడతారు. సో అట్లా అట్లా పెట్టొద్దు ఫ్రెండ్స్. ఎందుకంటే అది పెట్టినప్పుడు దానికి ఉన్న చెడు బ్యాక్టీరియా ఏదైతే ఉంటుందో నువ్వు తోమినా తోమనట్టే, ఒకవేళ ఏదన్నా ఇన్ఫెక్షన్ అయినా కూడా ఇంకా ఎక్కువగా అనర్థానికి దారితీస్తుంది అన్నట్టు. సో అలాంటిది సో మనకు ఇలా చేసే వాళ్ళకు గుర్తుపెట్టుకోండి, మనకు నచ్చినవి అన్ని పళ్ళల్లో పెడుతుంటాం కాబట్టి దానికి టూత్ పిక్స్ అనేవి మన దాంట్లో ఉన్నవి ఫ్రెండ్స్. ఇప్పటి వరకు నేను కూడా వినలేదు. సో విన్నా తీసుకొచ్చుకున్నామండి, ఇవి ఇక్కడ హైదరాబాద్ స్టోర్ లో దొరికినాయి. దాన్ని యూజ్ చేయాలి. అది పంటి ఎనామికల్ పోకుండా తయారు చేస్తుంది ఫ్రెండ్స్. కాబట్టి పళ్ళలో ఉన్నవి తీయడానికి సో హోల్డ్ కేర్, ఓకే, హోల్డ్ కేర్ లో మంచి ఓరల్ కేర్ లో మనకు దొరికింది ఏంటంటే, దీన్ని తీయడం వల్ల మనం ఇలాంటి సమస్యలు ఇప్పుడు మన పేస్టే కావచ్చు, బ్రషే కావచ్చు, ఈ ఫిక్సే కావచ్చు, టూత్ ఫిక్సే కావచ్చు, ఇవి వాడడం వల్ల డెంటల్ డాక్టర్ ని ధనవంతం చేయాల్సిన అవసరం లేదు ఫ్రెండ్స్. గుర్తుపెట్టుకోండి, ఏ చిన్న సమస్య అయినా కూడా, ఏ ఒక్కటైనా కూడా మనం డాక్టర్ దగ్గరికి వెళ్ళి, సో ఇవాళ ఒక డాక్టర్ ధనవంతుడు అయిండు అంటే కారణం మనలాంటి పేదవాళ్ళే కాబట్టి మనలాంటి పేదవాళ్లకు ఇలాంటి అవసరం రావద్దని చెప్పి మన great leader Gautam Bal sir గారు మనకు మంచి ప్రొడక్ట్స్ మంచి ఆరోగ్యానికి మన చేతిలో ఉండి మనం వాడుకునే విధంగా తయారు చేసిందండి. మరొకసారి సార్ ధన్యవాదాలండి. డెంటు ఆసుర్యం మౌత్ వాష్. అదే కాదు, ఇంట్లో చేసుకునే ఆహారం తినగానే తినే ముందు పూర్వంలో నోటిలో నీళ్లు పోసుకొని పుక్కిలించి ఉమ్మేవారు. ఇప్పుడు మనం ఏం చేస్తున్నాం, అలా కాదు, ఎటన్నా తిరిగి వచ్చి అవసరమైతే చేతులు కడుగుతాం, ఎట్లయినా బలవంతంగానైనా చేతులు కడుక్కున్నాం కావచ్చు. కానీ ఎవరైనా నోటిలో నీళ్లు పోసి పుక్కిలించి ఉంచిందా? 100లో 90 మంది కూడా ఉండరండి, 50 మంది 50% కూడా ఉండరు నాకు తెలిసి. సో నేను కూడా చేయడం లేదు. సో ఇలా చేస్తే ఎలా ఉంటది అనేది ఇప్పుడు అలా కాదు, ఎక్కడో ఒక చోట పళ్ళల్లో ఇరుక్కొని ఉంటుంది కాబట్టి మనం పొద్దంతా తిన్న ఆహారము ఒకసారి మనం అలా ఉమ్మేసినాం అనుకోండి, సో అది వెళ్ళేసి మళ్ళా ఫ్రెష్ గా ఆహారం తీసుకుంటాం. ఇరుక్కున్న చిన్న చిన్న బ్యాక్టీరియల్స్ బయటికి రావాలంటే ఖచ్చితంగా మౌత్ వాష్ చేయాలండి. మౌత్ వాష్ నోట్లో వేసుకొని మౌత్ వాష్ పైన ఒక మూత ఉంటది చూడండి, దాన్ని అందులో 40 లేదా 50% పర్సంటేజ్ వేసుకొని బాగా పుక్కిలించాలండి. అలా 2, 3, 4, 2 లేదా 3 నిమిషాలు లేదా 4 నిమిషాలలో బాగా పుక్కిలించి తర్వాత నోరు కడుక్కొని పడుకోవాలండి. అంటే చూడండి, పొద్దున్న లేచుడితో ఒకసారి మౌత్ వాష్ చేసుకోండి, పడుకునే ముందు కూడా ఇలా చేయండి అండి. అలా ఫ్రెష్నెస్ ఉంటుంది. సో దీనివల్ల ఎటువంటి నోటిలో కూరుకుపోయినటువంటి ప్రాక్టికల్స్ కానీ ఏవైతే ఉన్నావో అవి బయటికి వస్తాయి. లోపల ఉంటే సో చూడండి, మనం అంటాం ఏమంటాం అంటే డెన్స్ ఫామ్ అయ్యి బ్యాక్టీరియా ఫామ్ అవుతుంది కాబట్టి సో మనకు అలాంటివి లోపల పంటి భాగంలో ఉన్నటువంటి జెమ్స్ ఏవి అయితే ఉంటాయో అవి ఉన్న వాటి చిగుర్లలో, ఆ చిగుర్ల దగ్గర నష్టాన్ని కలుగజేస్తుంది ఫ్రెండ్స్. అదే విధంగా చిగుర్లు వాపు రావడం కావచ్చు, చిగుర్లు పాడైపోవడం కావచ్చు, లేదా పళ్ళు ఇప్పుడు మనం అంటాం చూడు ఇంతకుముందు చెప్పిన పళ్ళు జువ్వుమని అవ్వడం కావచ్చు. సో మరి చాలా కాల జీవితాంతం మనతో అంటే జీవిత కాలంలో ఉండవలసినవి మన పళ్ళకి నష్టం జరుగుతుంది కదా ఫ్రెండ్స్. అలా నష్టం జరగకుండా పంటిని శుభ్రం చేసుకోవడం అంతేకాదండి, పంటిని శుభ్రం చేసుకోవడం వల్ల ఉపయోగం ఏంటంటే మీ అందరికీ తెలుసు, నోరు మంచిదైతే ఊరు మంచిదని. సో సహజంగా వాళ్ళకి మన ఇంట్లో మన భర్తతోటే కావచ్చు, మన పిల్లలతోటే కావచ్చు, మన అత్తమామలతోటే కావచ్చు, సమాజంలో మాట్లాడాలంటే సో నోరు ఎలాంటి చిన్న మన దగ్గర నుండి వాసన కావచ్చు, ఏదన్నా చిన్న డిఫరెన్స్ అవపడితే మనల్ని వెరైటీగా చూస్తారు. సో చూడండి, చాలా మందిని చూస్తాను, కానీ అలా ఇబ్బంది పడకుండా, సో అలా మొహమాటం పడకుండా నిర్భయంగా నువ్వు బయటికి వెళ్ళి నువ్వు చేసే పనిని మంచిగా చేస్తూ సో హ్యాపీగా ఉండాలంటే నేను చెప్పిన ఈ 4-5 ప్రొడక్ట్స్ అండి, సో సూపర్ గా వాడుకోవచ్చు. ఇలాంటి ఇబ్బందిగా మాట్లాడే అవసరమే ఉండదు. రాత్రిపూట పడుకునే ముందు చేసి పడుకోండి మౌత్ వాష్. ఇంకా ఏమి తినకూడదు అట్లా నైట్ పూట మీరు మౌత్ వాష్ చేసినాక ఏం తినొద్దండి. డెంట్ అసూర్య మౌత్ వాష్ అంటారండి దీన్ని. తాజా శ్వాస కోసం పుదీనా ఫ్లేవర్ తో తయారైంది. సో పళ్ళకు హానికరం కలిగించే వాటిని లేకపోతే పళ్ళకు ఇబ్బంది లేక ఇలాంటి సమస్యల నుండి రక్షణ కల్పించి మనకు పుక్కిలించే లిక్విడ్ ద్వారా మనకు అందించిందండి మౌత్ వాష్. MRP rate 205. So ఒక్కసారి గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్, ఇప్పుడు ఈ రోజులలో దంతాల సమస్య లేవు అన్న వాళ్ళైతే లేరు. ఎందుకంటే ప్రతి ఒక్కరు ఒక చిన్న సమస్య ఎదురైంది అనుకోండి, దాంతో పాటు పలు రకాల సమస్యలు ఎదురవుతున్నాయి. కాబట్టి మనం డెంటల్ స్పెషలిస్ట్ దగ్గరికి పోనవసరం లేదు, మనం డబ్బులు పెట్టాల్సిన అవసరం లేదు. సో ఇది ప్రతి ఒక్కరు యూజ్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాండి. సో నాకు తెలిసింది నేను వాడి, నేను వైజాగ్ పోయొచ్చి నుండి వాడిన దాంతో నాకు వచ్చిన రిజల్ట్ మీతో షేర్ చేసుకున్నా అండి. దీన్ని ఏదో ప్రాక్టీస్ చేసి ఎవరో చెప్పమనో కానీ నన్ను బలవంతం చేస్తే నేను చెప్పడానికి రాలేదండి. So thank you Uma sir, నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు thank you so much. Back to host. నా డ్రీమ్ వచ్చేసి నేను నెక్స్ట్ ఈ డిసెంబర్ ఈ ఇయర్ 2025 కల్లా 5 lakhs income తో మేము ముందుంటా అండి. నన్ను నమ్ముకొని ఎవరైతే గ్రేట్ గా కుటుంబంపై నాకు ఇలాంటి సమస్యలు ఉన్నాయి, నా ఫ్యామిలీకి ఒక మంచి లైఫ్ ని ఇవ్వగలుగుతా అన్న వాళ్ళు ప్రతి ఒక్కరు నా చేయి పట్టుకున్న వాళ్ళైతే వాళ్ళని చేయి వదలకుండా వాళ్ళ సక్సెస్, వాళ్ళ డ్రీమ్స్ ఫుల్ఫిల్ చేస్తానని మార్నింగే మాటిస్తున్నా అండి. Thank you so much Uma sir.
Thank you madam Sandhya garu, thank you so much madam. So first of all చాలా మంచి నాలెడ్జ్ ఇచ్చారు. ఎందుకంటే చాలా ఇంపార్టెంట్ ప్రోడక్ట్స్ ఇవి. చాలా మందికి అంటే చాలా నెగ్లెక్ట్ చేస్తారు, మీరు అన్నది కరెక్ట్. చిన్న చిన్న విషయాలు బట్ చాలా పెద్ద డ్యామేజ్ చేస్తాయి. బట్ మీరు చెప్పిన ఇవాళ టాపిక్ చాలా ఎక్సలెంట్. మన దగ్గర ఉన్నటువంటి 3 పేస్ట్లు కానీ, మౌత్ వాష్ కానీ, తర్వాత బ్రష్లు కానీ అద్భుతమైనటువంటి ప్రొడక్ట్స్ అండి. చాలా మంది ఇందాక మేడం చెప్పినట్టు కొంతమంది పేస్ట్ వాడి కూడా బిజినెస్ లోకి వచ్చిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. అంటే అంత అద్భుతమైనటువంటి గ్యానో పేస్ట్ కానీ, అష్యూర్ రెగ్యులర్ పేస్ట్ కానీ, వైట్ పేస్ట్ కానీ, ఇవన్నీ లీడర్స్ అందరికీ రిక్వెస్ట్ అదే. సో మీరు 100% వాడండి. సో వాడిన వాళ్ళు దాని రిజల్ట్ ఆల్రెడీ ఎంజాయ్ చేస్తుంటారు. వాడని వాళ్ళు ఎవరైనా ఉంటే చాలా చిన్నవే అనుకుంటారు పేస్ట్, కంపేర్ చేయకండి రేటు కూడా. సో అద్భుతమైన నాలెడ్జ్ ఇవాళ సంధ్య మేడం మార్నింగ్ మార్నింగ్ నిజంగా ఓరల్ కేర్ గురించి తెలుసుకోవడం చాలా హ్యాపీ. అండ్ అందరూ యూటిలైజ్ చేసుకొని యూజ్ చేసుకొని అందరు రికమెండ్ చేస్తూ మీ బిజినెస్ ను పెంచుకోవాలని కోరుకుంటున్నా. సో అందరికీ ఓపీ సెషన్ ఉపయోగపడింది అనుకుంటున్నా. అందుకే రెగ్యులర్ గా చెప్తూ ఉంటాం, మార్నింగ్ సెషన్స్ అటెండ్ అవ్వడం ద్వారా నాలెడ్జ్ తీసుకోవడమే కాదు, మన నాలెడ్జ్ ని మనం బాగా మన టీం కూడా షేర్ చేసే అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు అటెండ్ అవ్వండి, యూటిలైజ్ చేసుకుని కోరుకుంటున్నా. So once again Sandhya madam, thank you, all the best మీకు, సురేష్ గారికి ఇంకా మంచి అచీవ్మెంట్ సాధించాలి.
Thank you sir. ఈ అవకాశం ఇస్తారో ఇయ్యరో మార్నింగ్ అనుకున్నా సార్, ఇచ్చినందుకు thank you so much sir. కొందరు జూము చెప్పడానికి బాధపడతారు సార్, నాకు అవకాశం వస్తే చెప్పాలని ఎదురు చూస్తారు సార్. ఎప్పుడైనా నా మాటలలో తడబాటున్నా పొరపాటున్నా సర్దిద్దుకునే అవకాశం ఇచ్చే గురువులు ఉన్నారు కాబట్టి చెప్పాలనిపిస్తుంది సార్. ఈ రోజు ఇచ్చినందుకు చాలా thank you sir.
Definitely madam, channel పెట్టింది ఎంకరేజ్ చేయడానికి, డెఫినెట్ గా ఎంకరేజ్మెంట్ ఎప్పటికీ ఉంటుంది. Thank you. So leaders almost 320 plus members ఉన్నారు. మేడం ఒక ఎక్సలెంట్ నాలెడ్జ్ ఇచ్చారు ఓరల్ కేర్ గురించి. ప్రమోట్ చేసుకోండి, యూటిలైజ్ చేసుకుని కోరుకుంటున్నా. అండ్ కాల్స్ తీసుకునే ముందు ఒకసారి టీమ్ హెల్పింగ్ హ్యాండ్స్ గురించి మాట్లాడదామండి. టీమ్ హెల్పింగ్ హ్యాండ్స్ మీ అందరికి తెలుసు, మనం పూర్తిగా ఒక సర్వీస్ మోటోతో స్టార్ట్ చేసాం, ఆ విధంగానే ముందుకు వెళ్తున్నాం. దాంట్లో భాగంగానే ఈరోజు మార్నింగ్, ఆఫ్టర్నూన్, ఈవినింగ్ రెగ్యులర్గా జూమ్స్ కండక్ట్ చేస్తున్నాం. సో ఎంతో మందికి నాలెడ్జ్ని ఇవ్వగలుగుతున్నాం. నిన్న రాత్రి చూశారు, చంద్రశేఖర్ గారు కేవైసీతో పాటు అద్భుతమైనటువంటి ట్రైనింగ్ కూడా ఇచ్చారు. ఒక బ్రాంచ్ ఆపరేషన్స్ మేనేజర్ ఆయన, బట్ అయినా సరే సార్ ఒక లీడర్ లాగా మంచి నాలెడ్జ్ని టీం ఎలా బిల్డ్ చేసుకోవాలో ఇచ్చారు. సో ఇలాంటి సెషన్స్ మనం అటెండ్ అవడంతో పాటు వినడం ద్వారా, టీంని అటెండ్ చేయించడం ద్వారా సో అందరూ మంచి సక్సెస్ తీసుకోవచ్చు. కాబట్టి మీటింగ్స్ని యూటిలైజ్ చేసుకోండి, ప్రతి ఒక్కరు మిస్ కాకండి. సో దాంట్లో భాగంగానే సోషల్ మీడియాలో ఫేస్బుక్ పేజ్ ఉందండి, Ranjith Kumar DUCD THS team helping hands అని ఉంటుంది. అండ్ మనకు ఉన్నటువంటి YouTube channel team helping hands Vestige, మీరందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు మీ టీంతో సబ్స్క్రిప్షన్ చేయించండి. అండ్ మీరు ఎక్కడ మీటింగ్స్ చేసినా టీమ్ హెల్పింగ్ హ్యాండ్స్ని ప్రమోట్ చేసుకోండి, యూటిలైజ్ చేసుకోండి. అందరితో సబ్స్క్రిప్షన్ చేయించడం ద్వారా మీ లోడ్ తగ్గుతుంది అండ్ మంచి టీం అనేది మీరు తయారు చేసుకోవచ్చు. సో ప్రతి ఒక్కళ్ళు యూటిలైజ్ చేసుకుని కోరుకుంటూ, అండ్ అదేవిధంగా మనకున్నటువంటి విజన్ అండి, ఈ యొక్క 31 డిసెంబర్కి ఒక విజన్ పెట్టుకుని వెళ్తున్నాం. 100 మంది యాక్టివ్ క్రౌన్ డైరెక్టర్స్ని, 100 మంది 1 lakh ఎర్నర్స్ని, 500 మెంబర్స్ కార్ అచీవర్స్ని, దాంతోపాటుగా 10 మెంబర్ VMCMని, 10 మెంబర్స్ యూత్ ఐకాన్ తయారు చేయాలని గొప్ప విజన్తో టీమ్ హెల్పింగ్ హ్యాండ్స్ ముందుకెళ్తుంది. ప్రతి ఒక్కళ్ళు మీరు పార్టిసిపేట్ చేస్తూ మీ టీంను కూడా పార్టిసిపేట్ చేయిస్తూ ఈ అచీవ్మెంట్లో అందరూ ఉండాలని చెప్పి కోరుకుంటూ అందరికీ ఆల్ the very best అండి. Thank you మీ అందరికీ. సో కాల్స్ తీసుకుందాం. Good morning sir.
Sir, good morning sir.
Good morning sir.
Sandhya madam, good morning.
Good morning sir.
Thank you, thank you. First of all, so చాలా మంది చిన్నగా సింపుల్ గా అనుకుంటారు ఈ ఏదైతే మనం డెంటల్ కేర్ మనం చూసుకుంటాం. సో ఎస్పెషల్లీ డాక్టర్ దొరబాబు ఈరోజు 4 lakh plus తీసుకున్నాడంటే ఒక పేజ్ తీసుకొని ఈరోజు వచ్చాడు. సో ఈ రోజు 4 lakh plus తీసుకుని చాలా పెద్ద సామ్రాజ్యం తయారు చేశారు. సో చిన్న విషయం కాదు. సో దాని మంచి సబ్జెక్ట్ తీసుకున్నారు. Once again thank you so much and all the best madam.
Thank you sir. Thank you so much sir.
ఇలాంటి నెంబర్ ఆఫ్ సెషన్ తీసుకోవాలి, ఇంకా చాలా మందికి సపోర్టబుల్ అవ్వాలి. సో మీరు కానీ సార్ కానీ ఇంకా ఇంకా నెంబర్ ఆఫ్ సెషన్ తీసుకుంటూ చాలా ఎక్కువ పీపుల్ హెల్ప్ చేయాలని కోరుకుంటూ once again thank you, all the best madam.
Thank you sir. Thank you so much sir.
Yes, dear leaders, good morning, good morning అండి. చూడండి మేడం ఒక మాట లాస్ట్ లో మాట్లాడడం చేశారు. సో నాకు అవకాశం దొరికితే నేను వినియోగించుకుని చేస్తానని. సో చాలా మంది లీడర్స్ కేటగిరీస్ ఉన్నాయి, పెద్ద హీరోస్ అని ఫీల్ అవుతున్నారు. దయచేసి అలా ఫీల్ అవ్వకండి. సో మనం విద్య దానం చేస్తే చాలా మంచి గొప్ప దానం చేసినట్టు. సో దానం చేయడానికి ఇష్టపడాలి, అది చాలా మంది జీవితాలు బాగు చేస్తుంది. సో వన్స్ అగైన్ మీరు ముందుకు రావాలని కోరుకుంటూ ఈరోజు సెషన్ మంచి సెషన్ ఇచ్చారు, ధ్యాన ప్రైస్ గురించి కానీ అవన్నీ కూడా. సో ఒకసారి మీరు రోజు అటెండ్ అవుతూ టీమ్ అటెండ్ చేస్తే డెఫినెట్ రాక్ చేయొచ్చు. Thank you so much. So yes, నవరాత్రులు మనకి టీమ్ హెల్పింగ్ అండ్ బాగా సపోర్ట్ చేస్తే నిన్న ఒక కార్ ఓపెన్ అయింది, మణికంఠ గారి శ్రీనివాస్ గారు, మణికంఠ శ్రీనివాస్ ప్రశాంతి మేడం గారి. సో హరికృష్ణ గారి టీంలో ఈ మంత్ లోనే 5 కార్లు ఓపెన్ ఉన్నాయండి. సో ఒకటి మన సింగ వెంకటేశ్వర గారి ఈ మంత్ లోనే ఉంటుంది. సో అదొకటి. తర్వాత మన వెంకటరమణ గారి ఈ మంత్ లో ఉంటుంది, అదొకటి. తర్వాత మన వెంకన్న సార్ది అదొకటి ఓపెనింగ్ ఉంది. అదే రకంగా సిద్దిపేట శ్రీనివాస్ గారిది. సో 5 కార్స్ మన హరికృష్ణ గారి టీం నుంచి ఉంది. అదే రకంగా నెక్స్ట్ మంత్ ఫస్ట్ వీక్ లోనే గౌరీ శంకర్ గారి టీం నుంచి శ్రీధర్ మేడం ఒకటి ఓపెనింగ్ ఉంది. తర్వాత వెంకట్ గారి టీం నుంచి, తర్వాత మనకి వెంకట్ గారి టీంలో నుంచి అదొకటి కార్ ఓపెనింగ్ ఉంది. సో ఇలా నెంబర్ ఆఫ్ కార్స్ 7 కార్స్ దగ్గర ఈ మంత్ లోనే ఓపెనింగ్ ఉన్నాయి. సో ఇవన్నీ కూడా ఒకటికొకటి అందరు కూడా కమిటెడ్ గా సీరియస్ గా వర్క్ చేస్తున్నారు. డెఫినెట్ గా మనం కూడా సో ఈరోజు మధు గారి మనకి సాయంత్రం సిఏ బిజినెస్ ప్లాన్ ఉంది. ఎక్కువ మంది ప్రమోట్ చేయండి, యూటిలైజ్ చేయండి. సమయాన్ని మిస్ చేసుకోవద్దు. సమయాన్ని మిస్ చేసుకోవద్దు అంటే చాలా ఇబ్బంది అవుతుంది. సమయాన్ని మనం కరెక్ట్గా యూటిలైజ్ చేసుకోండి. 100% రాక్ చేద్దాం. సో నిన్న 100+ మెంబర్స్ నిన్న హైదరాబాద్ మీటింగ్ లో సక్సెస్ఫుల్ చేశారు. సో హైదరాబాద్ టీం అందరికీ కూడా thank you so much. అదే రకంగా లీడర్స్ కమిటెడ్ గా సీరియస్ వర్క్ చేయండి, సమయాన్ని వేస్ట్ చేసుకోవద్దు. సో మీరు ఏదో చేస్తున్నాను కాదు, షెడ్యూల్ పెట్టుకోండి. ఏ షెడ్యూల్లో ఏ సమయం ఇంపార్టెంట్ ప్లాన్ చేసుకుని ముందుకెళ్తే 100% సక్సెస్ఫుల్ అవుతాం. సో కరెక్ట్గా యూటిలైజ్ చేసుకుని టాక్ చేయండి. రాత్రి మనకి చంద్రశేఖర్ గారు బ్రాంచ్ మేనేజర్, సో ఆయన కేవైసీ గురించి చెప్పారు, లీడర్షిప్ ట్రైనింగ్ ప్రోగ్రామ్ ఇచ్చారు, అన్ని కూడా చెప్పారు. సో ఆయన ఒక మాట చెప్పుకుంటే చెప్పండి, పెద్ద కత్తి చిన్న కత్తి డిస్కషన్, నేను గ్రేట్ నేను గ్రేట్ అంటే అది కాదు, మన మాట గ్రేట్ అంట. సో అంటే నిజమేనండి, ఈ రోజు మన వెస్టీజ్లో మనం చేస్తున్న పని మాటనండి. మాట ఎప్పుడు గ్రేట్ అవుతుందంటే ఆ పక్క వాడికి మాట్లాడడానికి అవకాశం ఇచ్చి మనం మాట్లాడితే అప్పుడు ఉంటుంది తప్ప మనమే మాట్లాడాలంటే కాదు. ఎక్కడ మాట్లాడాలి అక్కడ మాట్లాడాలి, మిగతా దగ్గర వినడం నేర్చుకోవాలి. సో ఈరోజు సమస్య ఎక్కడ వస్తుందంటే అవతల వాడు చెప్పేదాన్ని కూడా వినడానికి మనకు ఓపిక ఉండట్లేదు. సో ఎవరికైతే ఓపిక ఉండదో income సోర్స్ తగ్గుతుంది. సో ఈ రోజు నుంచైనా వినడానికి ఇంట్రెస్ట్ చూపించండి. మీ అవకాశం వచ్చినప్పుడు డెఫినెట్గా మాట్లాడతారు. అలా ప్లాన్ చేయండి, 100% సక్సెస్ఫుల్ అవుతారు. ఈ జూమ్ మీటింగ్స్ కూడా కారణం అదేనండి. నిజంగా రోజు ఎవరైతే రెగ్యులర్గా వింటారో 100% సక్సెస్ఫుల్ అవుతారు. బట్ వినడానికి పక్కన పెట్టేసి చాలా మంది అప్లైన్ కోసం లేకపోతే ఇంకోరి కోసం ఇంకోరి కోసం ఆన్ చేసి పక్కన పెట్టేసి కూర్చుంటారు. సో ఇది రైట్ థింగ్ కాదండి. ప్రతిదీ కూడా ఫోకస్ చేసి వినగలిగితేనే మీ భవిష్యత్తు నెక్స్ట్ రాబోయే 3 తరాల భవిష్యత్తు ఆధారపడి ఉంటుంది. గట్టిగా ప్లాన్ చేయండి. Once again Sandhya madam, thank you so much, all the best అండి. Thanks Rama sir, thank you leaders,
Thank you sir, thank you so much sir.
thanks Rama sir.
Thank you sir, thank you so much, thank you. Sahithi garu.
Sir good morning sir.
Good morning madam.
Good morning madam.
Good morning madam.
Madam మంచి సెషన్ అయితే ఇచ్చిండ్రు. ప్రొడక్ట్స్ తీసుకోవడమే కాదు, దాంట్లో వాడుకునే విధానం ఇంపార్టెంట్ అనేది ఈ రోజు మీరు చెప్పిన జూమ్ లో కనెక్ట్ అయింది మేడం. ఎలా వాడుకోవాలో మనం వాడుకునే విధానాన్ని బట్టి కూడా ఉంటది అనేది కనెక్ట్ అయింది. Thank you madam. పుట్టినరోజు శుభాకాంక్షలు మేడం. మీరు మంచి సక్సెస్ తీసుకోవాలి, వెస్టేజ్ నుండి మీరు కోరుకున్న డ్రీమ్స్ అన్ని ఫుల్ఫిల్ కావాలని కోరుకుంటున్నా madam. All the best madam. Thank you sir నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు.
Thank you madam. So నా పుట్టినరోజుగా మీరు కారు తీసినప్పుడే నా సంతోషం. Thank you so much madam.
Thank you. తప్పకుండా అవుతుంది మేడం. మీరు నాకు ఎల్లవేళలా సపోర్ట్ ఉంటారు. నా డ్రీమ్స్ కి అన్నిటికీ మీరు పునాది లాగా ఉండాలని కోరుకుంటున్నా. Thank you madam.
Thank you so much madam.
Thank you sir.
Thank you madam, all the best madam. Thank you. Malathi garu.
Sir, good morning sir.
Good morning madam.
Sir madam, good morning madam.
Good morning madam.
Super madam, thank you so much madam. First of all, ఎందుకంటే ఇవి చూడడానికి చిన్న ప్రోడక్టే కావచ్చు, కానీ అది చాలా పెద్ద పెద్ద సమస్యలు మన బయట వాడుకునే ప్రొడక్ట్స్ ఒక క్యాన్సర్ కి కూడా గురి చేస్తున్నాయి. మన లైఫ్ ని చాలా ప్రాబ్లమ్స్ ను తీసుకొస్తున్నాయి. మన దగ్గర ప్రొడక్ట్స్ ఎలా యూజ్ అవుతాయి ఏంటి అనేసి చాలా బాగా చెప్పారు madam. Thank you so much madam. మీరు చెప్పిన ప్రతి ఒక్క ప్రోడక్ట్ గురించి ప్రతి ఒక్కటి నోట్ చేసుకున్నాం మేడం. Thank you madam. మీ యొక్క డ్రీమ్ నెరవేరాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా madam.
Thank you madam, thank you so much madam.
Thank you so much madam. All the best madam. Thank you so much sir, నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు.
Thank you madam, all the best మీకు.
Thank you so much.
Shaheen గారు.
Good morning Umashankar sir.
Good morning madam.
Good morning Sandhya madam.
Very good morning madam.
Super super madam. Morning మార్నింగే చాలా కాన్ఫిడెంట్ గా, అంటే మీరు వాడిన విధానం అనేది అంత పర్ఫెక్ట్ గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు బయట అని అర్థమైంది. ఇంత మార్నింగ్ ఇంత మంచి సెషన్ ఎలా వాడాలి, ఎందుకు వాడాలి అని క్లారిటీ ఇచ్చారు. Thank you so much madam. Me dream ఏదైతే ఉందో అది 100% తొందరగా ఫుల్ఫిల్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా madam. All the best.
Thank you madam, thank you so much.
Thank you so much. Good morning all leaders. Myself Shaheen, diamond director from Narsampet. నా డ్రీమ్ వచ్చేసి ఈ మంత్ 3 మెంబర్స్ కి ఎల్ఓబి ఇప్పించబోతున్నాను. డిసెంబర్ కల్లా మహేంద్ర XUV 3XO car book చేస్తాను. అప్పటికల్లా నా టీంలో ముగ్గురిని 50,000 income ఎర్నర్స్ గా క్రియేట్ చేయబోతున్నాను. నా అప్పటి వరకు నేను youth icon UCD monthly 3 lakhs తీసుకుంటాను. లాస్ట్ బట్ not least 2025లో ఇప్పుడు నన్ను నమ్మి నా టైంకి వాల్యూ ఇచ్చి కమిటెడ్ గా వర్క్ చేస్తున్న లీడర్స్ లో 10 మందికి 1 lakh ఇప్పిస్తూ నేను 10 lakhs తీసుకుంటూ VMCM అవుతాను. Thank you so much Umashankar sir. All the best for VMCM sir.
Thank you madam, మీకు కూడా ఆల్ the best.